రక్షణ పొందిన మనలో పరిశుద్ధాత్మ దేవుడు నివసించుచున్నారో లేదో తెలుసుకోవటం ఎలా? ఎలా తెలుసుకోవటం అంటే అది దేవుని వాగ్దానం. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయంలో మనం గమనించినప్పుడు అక్కడ బాప్తీసం పొందమని చెప్పేసి పేతురు తెలియజేసినప్పుడు ఇక్కడ దేవుని వాగ్దానాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. 2వ అధ్యాయము మనం గమనించినప్పుడు 38వ వచనము, పేతురు మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనే వరం పొందుదురు. ఈ వాగ్దానము, it's a promise. A promise is a promise. Tata కంపెనీలో ఉంటూ ఉంటుంది. అలాగనే వాగ్దానం దేవుడు చేశాడంటే ఎట్టి పరిస్థితుల్లో తప్పిపోవటానికి అవకాశం లేదు. ఈ వాగ్దానము అంటే పరిశుద్ధాత్మను గురించినటువంటి వాగ్దానము మీకు, మీ పిల్లలకు, దూరస్తులందరికీ, అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పాను. కాబట్టి పరిశుద్ధాత్మ వాగ్దానము అనేటువంటిది పిలువబడిన వారందరికీ ఉంది, క్రైస్తవుల వాళ్ళందరికీ ఉంది. మనం పొందామో లేదో ఎలా తెలుస్తుంది అంటే దేవుడు అది వాగ్దానం చేశాడు కాబట్టి డౌట్ అవసరం లేదు, ఇచ్చాడా అని. కాబట్టి మనం దేవుని పిల్లలమైతే ఖచ్చితంగా ఆ వాగ్దానం మనకు ఉంటుంది. అయితే ఇక్కడ కొందరికి వచ్చే ప్రశ్న ఏంటంటే అసలు పరిశుద్ధాత్మ వాగ్దానము అనగానే అద్భుతాలు చేయటమేమో అని అనుకుంటారు. ఇక్కడ క్రైస్తవులకు ఇవ్వబడింది అద్భుతాలు చేసేటువంటి ఆ శక్తిని కాదు. ఎఫెసీయులకు రాసిన మొదటి పత్రికలో సంచకరువుగా మనకి ఇచ్చాడు. అద్భుతాలు వేరు, కృపావరాలు వేరు. ఇప్పుడు బాప్తీసం ఇచ్చే యోహాను తల్లి గర్భమున పుట్టింది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండినవాడు అని అంటాడు. కానీ బాప్తీసం ఇచ్చే యోహాను ఏ అద్భుతం చేయలేదు. కాబట్టి పరిశుద్ధాత్మ అంటేనే అద్భుతాలు, అద్భుతాలు అంటేనే పరిశుద్ధాత్మ కాదు. కాబట్టి క్రైస్తవులకి ఇక్కడ వాగ్దానం చేయబడినటువంటి పరిశుద్ధాత్మ మరి ఏమిటి అని అంటే ఇది సంచకరు, అది కృపావరాలు వేరే.